ఫ్రెండ్స్, ఆ చిన్న సపోటా అక్కడ ఉంది. మా ఇంట్లో పక్షులు వస్తాయి. మా ఇంట్లో అది వినట్టే ఉంటుంది కదా.
ఉమ్.
మేము ఇక్కడ మేము మా ఇల్లు అడిగినట్టే ఉంటుంది ఎప్పుడు చూసినాం. మేము రోజు ఇక్కడ వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ వేసుకుంటాం, లేకపోతే చిన్న సపోటా కాడు చిన్న సపోటా చెట్టు కాడ వేసుకుంటాం, లేకపోతే పెద్ద సపోటా చెట్టు కాడ వేసుకుంటాం. మీరు కూడా జలుబు చేసే కషాయం చేయండి. మేము అల్లం రబ్బ చేసినాం, అల్లం రబ్బ కూడా చేయండి. చేస్తే జలుబు లబ్బు పోవు. అల్లం డబ్బు కషాయం చేసుకోండి, అప్పుడు కూడా జలుబు దగ్గు రావద్దు. అవన్నీ పోతాయి రోజు చేసుకుంటే.
అవి పక్షులు చూడు ఎట్లా అరుస్తున్నాయి.
అవును ఫ్రెండ్స్, మా ఇంట్లో పాము గుట్ట కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
పాము గుట్ట కూడా ఉంది మా ఇంట్లో, పెద్ద గుట్ట.
ఉమ్.
దీంట్లో
పుట్ట పుట్ట.
దీన్ని తొక్కారనుకో దాంట్లోంచి నాగపాము వచ్చింది కదా డాడీ.
ఉమ్.
దాంట్లోకి పోయామనుకో దాన్ని మొత్తం పొడి పొడి చేసామనుకో.
పైనుంచి హెలికాప్టర్ పోతుంది కదా అమ్మ,
ఏది ఏది కనపడట్లేదు ఏంది?
ఈ చెట్లలో నుంచి కనపడ.
నాకు అసలు కనపడట్లే.
ఉమ్.
హలో ఫ్రెండ్స్,
ఉమ్, ఉమ్.
నాకు చలి జ్వరం చేసింది అనుకుంటుంది. అప్పుడు అట్లా వచ్చింది
ఎక్కడికి?
అక్కడికి.
ఎందుకు?
మా ఇంట్లో నాకు ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ ఎప్పుడు చూపించలేదుగా, ఇప్పుడు చూపిస్తా.
ఎందుకు? ఏ ఇప్పుడు ఏమద్దులే, బ్యాగ్ ఎందుకు?
అయితే రేపు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా?
ఉమ్, ఉమ్.
చూపిన రేపు.
ఇప్పుడు ఏమన్నా మాట్లాడు.
ఓకే.
పండుకో. ఉమ్,
అనుకుంటా. ఫ్రీ ఫ్రీ my God, మా ఇల్లు అయితే భలే ఉంటది. అది చూడండి, మా మమ్మీ వస్తుందట, కనపడుతుందా మా మమ్మీ?
ఉమ్,
ఇంకా చూపి.
ఉమ్.
నెట్ వచ్చిందా?
ఉమ్.
నెట్ వచ్చిందన్నాడు.
నెట్గా పెట్టి వచ్చిందంట నీళ్ళు స్నానం చేయటానికి.
నేను చెయ్య.
నువ్వే వద్దు, నేను చేస్తా.
డాడీ మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చలి జ్వరం వచ్చిన, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే చలి జ్వరం వచ్చింది. చలి జ్వరం వచ్చినాకనే రోజు స్నానం చేపి.
ఉమ్.
ఇక్కడ ఏదో వేలాడుతుంది. ఇదేంటి డాడీ? ఇక్కడ ఏదో వేలాడు
చూడు.
స్పైడర్.
ఉమ్.
దీన్ని కింద పడిస్తా.
చూడు అది అసలు.
చచ్చిపోయినట్టుంది,
ఉమ్.
ఎండిపోయింది. నేనైతే భలేగా లిక్విడ్ చేసుకుంటా. నేను ఒక లిక్విడ్ చేసుకున్నా, స్ప్రైట్లో దూదేసి మట్టేస్తా. అది ఇక్కడికి తీసుకొస్తా, నువ్వు ఇక్కడనే ఉండు, నువ్వు ఇక్కడనే ఉండు డాడీ. ఎవరిని డాడీ అంటున్నాడంటే, ఎవరిని డాడీ అంటున్నాడు ఎవరిని డాడీ అంటున్నాడంటే మా డాడీనే వీడియో తీసుకుంది. నాకు నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే నాకు జ్వరం ఉంది, నీరసం ఉంది, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా. రోజు అన్న అల్లం రబ్బ తిని తిని నోరు మండుతుంది, అది కారం ఉంటుంది. మా డాడీ చాలా తీయ ఉంటుంది అని చెప్పిండు, కారం ఉండదు అని చెప్పిండు.
ఏ తీయగా కారం రెండు ఉన్నాయి.
నిజమా? అది తెలియగా తినేసి నోరు మండించుకున్నా. నిన్న ఒక అల్లం డబ్బు తిన్నా, ఇప్పుడు ఒక అల్లం డబ్బు తిన్నా. మండుతుంటే డాడీ మండుతే ఊసే అన్నాడు, ఊసేసిన. ఇక్కడనే తెస్తా ఆగండి. దీంట్లో ఫ్రెండ్స్, దీంట్లో దూదేసిన స్ప్రైట్లో దూదేసి స్ప్రైట్ సోడా, ఈ సోడాలో నేను దూదేసిన మట్టేసిన.
స్ప్రైట్ కాదు, సోడా. సోడా. ఉమ్. ఇంకా
దీన్ని ఇలా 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 అంటే ఇలా మారింది. దూది కనపడట్లేదు కదా, మట్టిలో బుడికిపోయింది.
ఉమ్.
ఈ రెండు వేసిన ఇంకా ఆకలి పొడిస్తా. ఆకలి ఎండిపోయిన ఆకలి పొడి చేస్తా.
పుల్లల్ని తీసుకోవద్దు, ఎండిపోయిన ఆకుల్ని ఆకుల్ని తీసుకొని పొడి పొడి చేయాలి. పొడి పొడి చేసి పొడైతే ఇక బొచ్చనకాయ వచ్చింది. పొడి తీసుకుంది. ఇదే అరటికాయ తొక్క మారిపోయింది. పొడి రాలే, పేపర్కి అయితే వచ్చింది. నేను కూడా రాలే. చీనీయవా, ఇది ఎండిపోయింది. ఎండిపోతే ఇట్లుంటాయా?
ఉమ్.
చీనీయవా. ఇప్పుడు పేపర్ వేయాలి. ముక్కలు ముక్కలు చేయాలి, చిన్న చిన్న ముక్కలు. ఇగో ఇంత చిన్న చిన్న ముక్కలు చేయాలి. చేసి ఎండిపోయిన ఆకులు ఉంటే ఇప్పుడు వేసి ఇందులో వేయాలి. ఎండిపోయిన ఆకులు లేకపోతే ఇట్లాంటి పేపర్ వేయాలి. ఇది న్యూస్ పేపర్, ప్రతి ఊర్లో ఉంటుందిగా ఈ న్యూస్ పేపర్. హైదరాబాద్లో కూడా ఉంటుంది, చాలా ఊర్లలో ఉంటుంది కదా. పెద్దగా ఉంది. అది సినిమా. ఇప్పుడే ఇంత ఇంత వేయాలి.
ఉమ్.
ఇగో ఇంత వేయాలి. ఇప్పుడు పేపర్ తీసుకొని
ఇక్కడ పురుగు చూడు. వచ్చు.
బొచ్చుపురుగా తప్ప. అబ్బా, ఇది కింద పడిపోయింది రూ. అబ్బా, కింద పడిపోయింది.
ఉమ్, వదిలేయ్.
ఇది నాకు మళ్ళీ కంపించదా. Okay, bye friends.